గత ఎన్నికలలో పసుపు బోర్డుపై ఫోకస్ పెట్టి సాధించామన్నారు. అదే రీతిలో నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలను కల్పిస్తామని చెప్పారు. రెగ్యులర్ పథకాలతో పాటు వీటిని అమలు చేస్తామన్నారు. నిజామాబాద్ బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎంపీ అరవింద్ మాట్లాడుతూ నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో అభివృద్ధి కోసం కృషి చేస్తానని చెప్పారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ యువతి యువకులకు పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలను కల్పిస్తామన్నారు. ఆర్ఓబీ రోడ్ల నిర్మాణంతో పాటు చారిత్రాత్మక పసుపు బోర్డు తీసుకురావడం జరిగిందన్నారు.
గల్ఫ్ వలసలు తగ్గుతాయి, తగ్గుముఖం పడతాయి. కాబట్టి ఒక comprehensive program, employment generation program ఇది, which will also cater to farmer welfare. Gulf migration తగ్గుతుంది. ప్లస్ బేసిక్స్, రేషన్ కార్డ్ లాంటివి బేసిక్స్ రాష్ట్ర ప్రభుత్వాలు ఆపటం తప్పు. కేంద్ర ప్రభుత్వం నుంచి తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చి, ఏ ఏ రకమైన ఒత్తిడైనా సరే తీసుకొచ్చి ప్రతి మహిళకి, అర్హులైన ప్రతి మహిళకి, ప్రతి ఇంటికి రేషన్ కార్డు వచ్చేయాల. It is very shameful that governments ration కార్డులు ఆపుతున్నాయి, హైలీ షేమ్ఫుల్. ప్లస్ ఒక speciality hospital for beedi workers. పసుపు బోర్డు మీద అయితే ఏ ఏ రకంగా ఫోకస్ చేసినామో ఈసారి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ మీద ఫోకస్ చేస్తాము. ఏ ఏ రకంగా చేస్తాము, ఎట్లెట్లా చేస్తామో, మన ప్రాంతంలో స్కోప్ దేనికి ఎక్కువ ఉన్నదో మేజర్ దీంట్లో ఉంది. అండ్ ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ రూల్డ్ స్టేట్స్లో ఇవేం పెద్ద సర్ప్రైజింగ్ కాదు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. రేవంత్ రెడ్డి గారు గుజరాత్ మోడల్ గురించి మాట్లాడినరు. సో ఇది ఒక ప్రణాళిక గుజరాత్ మోడల్. వాళ్ళు కోఆపరేట్ చేస్తారని నేను ఆశిస్తున్నా. ఈ దేశంలో నాలుగు కోట్ల ఇండ్లు కట్టి గృహప్రవేశాలు అయిపోయినాక తెలంగాణలో ఒక ఇల్లు కూడా గృహప్రవేశం కాకపోవడం సిగ్గుచేటు. అది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి సిగ్గుచేటే, ఇంతకుముందున్న టీఆర్ఎస్ ప్రభుత్వానికైతే వాళ్ళది పర్మనెంట్ భూస్థాపితం అయిపోయింది వాళ్ళ పార్టీ, అది మళ్ళీ రివైవ్ కూడా కాదు. అది నాలుగు కోట్లు ఫస్ట్ టార్గెట్ మోడీ గారు ఆవాస్ యోజన పెట్టినప్పుడు ఐదు కోట్ల ఇల్లు కడతామని. సింపుల్గా ఐదు కోట్లు ఏంటంటే ఐదు వందల నలభై మూడు పార్లమెంట్లో తొంభై వేలకు పైన ఒక పార్లమెంట్లో రావాలా, సుమారు పదిహేను వేల ఇల్లు ఒక అసెంబ్లీకి రావాలా. అనేక రాష్ట్రాలలో వచ్చినాయి. ఇప్పుడు మళ్ళా మూడు కోట్లు పెంచి నాలుగు కోట్లు దాటింది, మూడు కోట్లు పెంచి సుమారు ఏడు నుంచి ఎనిమిది కోట్ల వరకు ఈ టర్మ్లో ఆయన కంప్లీట్ చేస్తారు. సుమారు ఇంకొక యాభై యాభై ఐదు వేల ఇల్లు పెరుగుతాయి. అంటే one lakh forty thousand one and half lakh ఇల్లు కట్టుకోవచ్చు ఒక పార్లమెంట్లో.
ఇరవై వేల పైన ఒక్క అసెంబ్లీలో కడతాము. సో ఈ రాష్ట్ర ప్రభుత్వాలు అవినీతిలో కూరుకుపోయి కేంద్ర ప్రభుత్వ పథకాలని ఇక్కడ ఇంప్లిమెంట్ చేయకపోవడము ఇది నిజంగా కూడా రాష్ట్రానికి తీవ్రమైన నష్టం చేస్తున్నారు వీళ్ళు, ఈ రీజనల్ పార్టీలు, ఈ ఫ్యామిలీ పార్టీలు. నేను అందుకనే పదే పదే చెప్తున్నా, వీళ్ళు ప్రామిసులు చేస్తారు, గద్దెనెక్కుతారు, ప్రామిసులు పక్కన పడేస్తారు. సో వాటికి జవాబుదారీతనం ఉండాలి. అరవింద్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పడిపోతుంది పడిపోతుంది, నేనేం పడిపోతుంది అంటలేను, పడిపోవాలని కూడా కోరుకుంటలేను. ప్రజలకు మోసం చేస్తే వాళ్ళ ఉసురు తగిలితే పడిపోతుంది.